అందరికీ ప్రభు పేరిట వందనాలండి. మరలా ఈ విధంగా మీ ముందుకు రావడానికి కృప చూపినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారికి సమస్త మహిమ కలుగును గాక. నా ప్రియ దేవుని సంగమా, నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆధ్యాత్మిక జీవితంలో మనం ఎదగటానికి, విశ్వాస జీవితంలో మనం ఎదగటానికి పరిశుద్ధ గ్రంథం నుంచి కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. బైబిల్ గ్రంథాన్ని మనం చూసినట్లయితే, ప్రియమైన దేవుని గ్రంథం చూస్తే మార్కు శుభవార్త 6వ అధ్యాయం 48వ వచనం. నా ప్రియ దేవుని బిడ్డలారా, మార్కు శుభవార్త 6వ అధ్యాయము 48వ వచనం. అప్పుడు వారికి గాలి ఎదురైనందున దోణి నడిపించుటలో వారు మిక్కిలి కష్టపడుచుండగా ఆయన చూసి రాత్రి ఇంచుమించు 4వ జామున సముద్రం మీద నడుచుచు వారి యొద్దకు వచ్చి వారిని దాటిపోవాలని ఉండెను. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం జ్ఞాపకం చేసుకున్నట్టయితే పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది కదా, యేసుక్రీస్తు ప్రభుల వారు జన సమూహాన్ని పంపివేసినప్పుడు మరి దోణి ఎక్కి అవతలి ఒడ్డుకు ఉన్న బేత్సయిదాకు తనకంటే ముందుగా వెళ్ళాలని తన శిష్యులకు యేసుక్రీస్తు ప్రభుల వారు ఆజ్ఞాపించి వారిని పంపివేసిన తర్వాత యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక కొండ మీదకి వెళ్ళి ఆయన ప్రార్థనలో ఉంటాడు. ప్రియదేని బిడ్డలారా, అయితే ఈ యేసుక్రీస్తు ప్రభుల వారు వెంబడిస్తున్నటువంటి శిష్యులు ఆయన మాటకు లోబడి ఆ బేత్సయిదాకు ఆ యొక్క ప్రయాణాన్ని, ఆ యొక్క ఓడను, ఆ యొక్క పడవను ఆ యొక్క సంద్రంలో వారు తీసుకొని వెళ్తూ ఉంటారు. అలా సాయంకాలమైనప్పుడు ఆ దోణి సముద్రం మధ్యలో ఒంటరిగా అది ఆ సముద్రం మధ్యలో ఉన్నట్టుగా ఆ పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంటుంది. అంటే వారు ప్రయాణం వెళ్తున్నారు. అయితే వెళ్తున్న ఈ ప్రయాణంలో, వెళ్తున్న ఈ మార్గంలో, వెళ్తున్నటువంటి ఈ సముద్ర తీరాన మరి వారి యొక్క దోణికు, ఆ యొక్క పడవకు, ఆ యొక్క దోణికు భయంకరమైన పెను తుఫానులు, భయంకరమైన అలలు, ఆ భయంకరమైన గాలి ప్రియ దేవుని బిడ్డలారా ఆ యొక్క దోణి మీదకి, ఆ యొక్క నావ మీదకి వీచడం ద్వారా వారి ప్రయాణము, వారి మార్గము అయితే నడి సంద్రంలో నిలిచిపోయి ఉన్నది, నడి సంద్రంలో ఆగిపోయి ఉన్నది. ప్రియదేని బిడ్డలారా, ఆ యొక్క శిష్యులు, యేసుక్రీస్తు ప్రభుల వారి శిష్యులు ఆ దోణిను ముందుకు నడిపించడానికి, ముందుకు తీసుకొని వెళ్ళటానికి, ఆ దరికి చేరటానికి ఎంతో ప్రయత్నం చేస్తుంటున్నారు. వారు తెడ్లు వేశారు వెళ్ళాలని, ఆ తెడ్లు వేసి అనేక ప్రయత్నాలు చేస్తుంటున్నారు. అయినా వారు ఎదురుకున్నటువంటి ఆ పెద్ద గాలి, ఆ యొక్క అలలు బట్టి ఆ యొక్క నావ, ఆ యొక్క దోణి ముందుకు వెళ్ళలేకపోతుంది. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు అది చూచి 4వ జామున ఆయన ఆ సముద్రం మీద నడుచుచు వారిని దాటిపోతూ ఉంటున్నాడంట. ప్రియదేని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుంటున్నాం.
ఈ సమయమందు దేవుని వాక్యమును దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో నా ప్రియ దేవుని బిడ్డలారా, నా సహోదరి, నా సహోదరుడా, రాయబడిన ప్రకారముగా మరి ఆ యొక్క శిష్యుల యొక్క ప్రయాణములో ఆ దోణి మీదకు భయంకరమైన ఆ యొక్క గాలి తుఫాను వీచినందున వారి ప్రయాణము అయితే మధ్యలో సాగిపోయింది. అయితే వారు కష్టపడుతున్నారు తీరానికి చేరటానికి. వారి కష్టమును చూసి యేసయ్య వారి యొద్దకు వెళ్ళినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, నా ప్రియ దేవుని సంగమా, నా సహోదరి, నా సహోదరుడా, ఈ వర్తమానం వింటున్న నా ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకునండి. జీవిస్తున్న ఈ జీవిత విధి విధానం అంతట్లో ఈ జీవిత నావ, ఈ పాపిష్టి సంద్రంలో ఈ జీవిత నావ అనేకమైన అనేకమైన సుడిగాలుల మధ్య, అనేకమైన ఇరుకుల మధ్య, అనేకమైన ఇబ్బందుల మధ్య, అనేకమైన లేమి మధ్య, అనేకమైన అనేకమైన వ్యాధుల మధ్య, రోగాల మధ్య, తెగుల మధ్య, ఆర్థిక ఇబ్బందుల మధ్య, అనేకమైన మరి భారములు కలిగి, అనేకమైన వేదనలు కలిగి, అనేకమైన కష్ట నష్టాల మధ్య ఈ యొక్క జీవిత నావ, ఈ పడవ, ఈ జీవిత నావనే ఈ దోణి వెళ్తుంది. ఆధ్యాత్మిక జీవితంలో కూడా అనేకమైన శోధనలు, విశ్వాస జీవితంలో అనేకమైన శోధనలు నా ప్రియ సహోదరి సహోదరుడి కలుగుచుంటున్నావేమో. ఈ జీవితము చాలా భారంగా ఉంది, ఈ బ్రతుకు చాలా భారంగా ఉంది, ఈ బ్రతుకును కొనసాగించలేకపోతున్నాను, ఈ విశ్వాసాన్ని కొనసాగించలేకపోతున్నాను, ఈ ఆధ్యాత్మిక జీవితాన్ని కొనసాగించలేకపోతున్నాను, ఈ బ్రతుకు నావని, ఈ బ్రతుకు జీవితాన్ని ముందు కొనసాగించలేకపోతున్నాను. అనేకమైన అడ్డంకులు, అనేకమైన ఎదురు దెబ్బలు, అనేకమైన సమస్యలు, అనేకమైన ఇబ్బందులు అని చెప్పి ప్రయాసపడుతూ అలా వేధిస్తూ, దుఃఖపడుతూ, చింతించి, క్షీణించిపోయి, దిగజారిపోయి నా సహోదరి, నా సహోదరుడా, ప్రియదేని బిడ్డ, రోజు రోజుకి బలహీనుడివై బలహీనురాలువైపోతున్నావేమో. ఈ జీవితం ఎందుకు, ఈ బ్రతుకు ఎందుకు, ఈ జీవితం ఎందుకు వ్యర్థమని అనుకుంటున్నావేమో. ఈ రోగము నన్ను విడిచిపోవట్లేదు, ఎంత వైద్యులకు చూపించినా, ఎంత ప్రయత్నం చేసినా, ఎంత మెడిసిన్ వాడినప్పటికీ ఈ వ్యాధి నన్ను విడిచిపోవట్లేదు అని బాధపడుతున్నావేమో. ఈ గర్భఫలము నాకు దేవుడు, ఈ గర్భఫలం నాకు ఇవ్వట్లేదు, ఈ గర్భఫలం నాకు లేదు, ఇంక నా జీవితం ఎందుకని అందులో ఒక వేదనేమో, అప్పుల సమస్య ఒక వేదనేమో, ఆత్మిక జీవితంలో, విశ్వాస జీవితంలో పలు రకాల శోధనలేమో, అనేకమైన అనేకమైన కష్ట నష్టాల మధ్య నువ్వు కృంగిపోతుంటున్నావేమో. ప్రియదేని బిడ్డరా, నా సహోదరి, నా సహోదరుడా, భయపడాల్సిన అవసరం లేదు. అయితే నువ్వు నీరసించిపోకుండా, నువ్వు బలహీనుడు కాకుండా, బలహీనురాలు కాకుండా, నీ ఎదురున్నటువంటి ఆ సమస్యను బట్టి, నీ ఎదురున్నటువంటి కష్టాన్ని బట్టి, నీ మీద ఉన్నటువంటి భారాన్ని బట్టి, ఆ సమస్యను బట్టి, ఆ చింతను బట్టి, ఆ శోధనను బట్టి నీవు ప్రయత్నం చేస్తూ ఉంటే, నువ్వు తీరానికి విజయము వైపు నువ్వు ప్రయత్నము చేస్తూ ఉంటే, ఎడతెగక ప్రార్థన చేస్తూ, ఎడతెగక విశ్వాసము ప్రభుపైన చూపిస్తూ నువ్వు ప్రయత్నం చేస్తే, నా ప్రియ సహోదరి సహోదరుడా, నా ప్రియ దేవుని బిడ్డ, నువ్వు చేస్తున్న కష్టము, నువ్వు పడుతున్న ఆ ప్రయత్నము, నువ్వు చేస్తున్న ఆ పని, నువ్వు చేస్తున్న ఆ కృషి, నువ్వు చేస్తున్న ఆ కష్టము, ఆ శ్రమను యేసయ్య చూసి నీ వద్దకు రాబోతున్నాడు. యేసయ్య చూసిన దర్శించబోతున్నాడు. నజరేతైన యేసు క్రీస్తు ప్రభుల వారు, శూన్యంలో సృష్టిని కలుగజేసిన యేసు క్రీస్తు ప్రభుల వారు నీ కోసము, నా కోసము, సర్వ మానవాళి కోసం రక్తము కార్చి ప్రాణం పెట్టినటువంటి, నీ కోసం నా కోసం సర్వ మానవాళి కోసం తిరిగి లేచినటువంటి, నీ కోసం నా కోసం సర్వ మానవాళి కోసం మరలా రాని ఉన్నటువంటి ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభుల వారు నిన్ను చూస్తూ ఉన్నాడు. నీ ప్రయత్నాన్ని, నీ కష్టాన్ని ఆయన చూస్తూ ఉంటున్నాడు. నీ పోరాటాన్ని చూస్తూ ఉంటున్నాడు. చూసాను ఊరుకుంటే దేవుడు కాదు, చూసా నిన్ను దాటిపోయే దేవుడు కానే కాదు. నువ్వు పడుతున్న పోరాటము, నువ్వు పడుతున్న ఆ యొక్క ప్రయత్నం, నువ్వు చేస్తున్న ఆ యొక్క కష్టం, నువ్వు చేస్తున్న ఆ యొక్క కృషి ఏదైతే ఉందో దానిలో నీకు సహాయం చేయడానికి ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభుల వారు నిన్ను వెతుకుతూ నీ దగ్గరకు రావాలని ఆయన చూస్తూ ఉంటున్నాడు. ఈ లోకంలో ఆయన కంటికి మరుగైనది ఏది లేదు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి దిగులు చెందక, భయపడక నువ్వు ముందుకు వెళ్ళు. క్రీస్తు వైపు చూస్తూ ముందుకు వెళ్ళు. విశ్వాసం వైపు విశ్వాసం ఉంచి క్రీస్తు వైపు చూస్తూ ముందుకు వెళ్ళు. అనేకమైన శోధనలు, అనేకమైన వ్యాధులు, అనేకమైన కష్ట నష్టాలు కలుగుతున్నప్పటికి కూడా నువ్వు ధైర్యము తెచ్చుకుని ముందుకు వెళ్ళు. అయితే యేసు క్రీస్తు ప్రభుల వారు ఆ యొక్క సంద్రములో, ఆ యొక్క శిష్యులు నడి సంద్రములో వారు పడుతున్నట్టు కష్టాన్ని చూసి వారి దగ్గరికి వెళ్ళి ఆ దోణి ఎక్కి యేసయ్య వారిని దరికి చేర్చాడు. దరికి వారిని చేర్చేటట్టుగా బైబిల్ గ్రంథంలో చూస్తుంటున్నాం. నా ప్రియ దేవుని బిడ్డరా, నా ప్రియ దేవుని బిడ్డ, నా ప్రియ దేవుని సంగమా, నా సహోదరి, నా సహోదరుడా, ఈ వర్తమానం వింటున్న నీ జీవితంలో కూడా అనేకమైన ఆ తుఫాన్ లాంటి అనేకమైన శోధనలు నిన్ను వెంటాడుతున్నావేమో, నిన్ను వేధిస్తున్నాయేమో, నిన్ను కృంగతీస్తున్నాయి, నిన్ను ఇబ్బంది పరుస్తున్నాయేమో. భయపడవాకు. యేసు నిన్ను చూస్తూ ఉన్నాడు. ఆయన నీ దగ్గరికి రాబోతున్నాడు. ఆయన నిన్ను దర్శించబోతున్నాడు. నువ్వు చేసే ప్రతి ప్రయత్నంలో నీకు విజయాన్ని దయచేస్తున్నాడు. నీ బ్రతుకు నావను, నీ బ్రతుకు దోణిను ముందు కొనసాగటానికైనా సహాయం చేస్తున్నాడు. నీ చుట్టూరు ఉన్న ఆ పెను తుఫాను, ఆ సమస్యను ఆయన అణిచివేయటానికి నీ వద్దకు రాబోతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, క్రీస్తునందు విశ్వాసం ఉంచండి. మీ ప్రయత్నంలో మీరు ఆ యొక్క ప్రయత్నములో మీరు ఆ యొక్క ఆపవద్దండి. ఆ ప్రయత్నంలో మీరు ముందుకు వెళ్ళండి. దేనిలో నిరసించిపోకండి. ఎన్ని సమస్యలు ఉన్నా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎన్ని కష్టాలు ఉన్నా, ఎన్ని శోధనలు ఉన్నా ప్రియ దేవుని బిడ్డలారా, కృంగిపోకుండా క్రీస్తు వైపు విశ్వాసం ఉంచి ముందుకు వెళ్ళండి. యేసు నీ జీవితంలో నీకు తోడే ఉండి నిన్ను దరి చేర్చును. దేవునికి మహిమ కలుగును గాక. ఈ కొద్ది మాటలు మనందరి దేవుడు దీవించును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, నా సహోదరి, నా సహోదరుడా, ఈ యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునండి. మీ బంధువులకు, మీ స్నేహితులకు షేర్ చేయండి. ఈ పరిచర్యలో మీ సపోర్ట్ మాకు ఇవ్వండి. అందరికీ వందనాలు. Praise the Lord.